దశకు రాలేదు గనుక, ధర్మశాస్త్రాన్ని గూర్చిన చెడు ఒప్పు ఒప్పు తప్పులను గూర్చిన జ్ఞానము లేదు గనుక ఆరోపించబడదు పాపం అన్నాడు.
ఓకే, యేసుక్రీస్తు ప్రభువులో కూడా ఆదాము మరియమ్మల యొక్క రక్తం ఉన్నదా?
యేసు ప్రభువులో ఆదాము హవ్వల రక్తం ఉన్నది ఉన్నదా అంటే నేను చెప్తాను ఒక విషయం. రెండు దశలలో ఈ సమాధానం చెప్తా వ్యూహాత్మకంగా. మొట్టమొదటి విషయం, అపొస్తలుల కార్యాలు ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవయవ వచనంలో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమును కాయుటకు దేవుడు దేనియందు మిమ్మును అధ్యక్షులుగా ఉంచెను, ఆ యావత్తు సంఘమును గూర్చి మిమ్మును గూర్చి మీ మట్టుకు మీ మిమ్మల్ని గూర్చి జాగ్రత్తగా ఉండండి. ఎనిమిది ఇరవయో అధ్యాయం ఇరవై ఎనిమిది. Thank you. ఇరవై ఎనిమిది ముందన్న ఇరవై ఎనిమిదవ వచనం ఇరవై అధ్యాయం ఎఫెసులోని సంఘ పెద్దలతో చెప్పినటువంటి మాట. అపొస్తలుల కార్యాలు ఇరవై ఇరవై ఎనిమిది ఇరవయో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదో వచనంలో అంటాడు, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. దేవుడు తన స్వరక్తం ఇచ్చి అంటే యేసు ప్రభు కార్చిన ఆ రక్తం దేవుని సొంత రక్తం. దేవునికి రక్తమాంసాలు ఉండవు. యోహాను నాలుగవ అధ్యాయంలో సమరయ స్త్రీతో చెబుతూ దేవుడు ఆత్మ గనుక అన్నాడు. కనుక దేవునికి రక్తమాంసాలు లేవు. రక్తమాంసాలు లేని ఆత్మరూపుడైన దేవునికి మళ్ళీ సొంత రక్తం ఏంటి, దేవుని రక్తం ఏమిటి? ఏ రక్తముతో దేవుడు సంపాదించాడు సంఘాన్ని అంటే యేసు రక్తంతో. ఆ యేసు రక్తాన్ని దేవుని రక్తం, దేవుని స్వరక్తము, దేవుని సొంత రక్తం అని అన్నాడు. గనుక ఆదాము హవ్వల యొక్క రక్తమే యేసులో ఉంటే, అది యేసులో ఉన్న ఆదాము హవ్వల రక్తమే దేవుని రక్తం అయితే, దేవుని రక్తం అని స్పెషల్గా మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. అప్పుడు నీ రక్తము, నా రక్తము, మనుషులందరి రక్తం కూడా దేవుని స్వరక్తం అయిపోతుంది. యేసు రక్తము స్పెషల్గా దేవుని రక్తం ఏముంది? అప్పుడు నాది కూడా దేవుని సొంత రక్తమే. ఇంకా స్పెషల్గా ఒక రక్తాన్ని తయారు చేసి కార్చి మనల్ని కొనుక్కోవాల్సిన అవసరం లేదు. కనుక by very nature, by quality, Jesus blood is different. Blood is different అంటాడు. ఈ విషయం మనం మొదటి పేతురు మొదటి అధ్యాయంలో మనం చూస్తే, మొదటి పేతురు మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనం, అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషము నిష్కళంకమును అగు గొర్రెపిల్ల వంటి christ రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా.
గొర్రెపిల్ల వంటి christ రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా.
ఇప్పుడు దేవుడు తన స్వరక్తం ఇచ్చి అంటే దేవుడు వాడుకునేదల్లా దేవుడిది నాది అంటాడుగా. ఒక దైవజనుణ్ణి వాడుకుంటాడు, ఒక గాడిద పిల్లను వాడుకున్నాడు, మోషే కర్రను వాడుకున్నాడు. మోషే కర్రను వాడుకున్నప్పుడు దేవుని కర్ర అని కూడా ఉంది నిర్గమకాండంలో. కనుక దేవుడు వాడుకున్నప్పుడు అది ఇది నా కర్ర అంటాడు. సర్వభూమి ఆయనదే, సర్వవిశ్వం ఆయనదే. కనుక యేసు రక్తాన్ని ఉపయోగించుకుని దేవుడు సంఘాన్ని కొనుక్కున్నప్పుడు that is my blood అన్నాడు. ఎట్లాగే మోషే కర్ర ఎలాగైతే దేవుని కర్ర అనబడిందో యేసు రక్తం దేవుని రక్తం అనబడింది అంతే అని కూడా ఆర్గ్యూ చేసే అవకాశం ఉన్నది. కానీ వాడుకున్నందుకు మాత్రమే అది దేవుని రక్తం కాదు. మోషే కర్రను వాడుకున్నట్టుగా యేసు రక్తాన్ని వాడుకున్నందుకే అది దేవుని రక్తం కాదు. బై the very quality, ఆ రక్తం యొక్క స్వభావము, దాని ప్రత్యేకమైనటువంటి ఉనికి, ఆ రక్తం యొక్క ఉనికే స్పెషల్ అని ఇక్కడ మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో చెబుతున్నాడు. అమూల్యమైన రక్తం అంటే విలువ కట్టలేనంత విలువైనది ఎలాగైంది? ఒకవేళ యేసు ప్రభులోనికి మరియమ్మ రక్తం, యోసేపు రక్తం, యోసేపు కాకుండా ఇంకొకరెవరో, లేకుంటే దేవుడు ఒక వీర్య కణాన్ని శుక్ల కణాన్ని తయారు చేశాడు, మరియమ్మ అండాన్ని వాడుకున్నాడు. అలాగైనా ఏదో ఒక లెక్కలో ఆయన లోపలికి ఆదాము హవ్వల రక్తం వచ్చింది. వచ్చినప్పుడు ఆయన రక్తం అమూల్యమైనది ఎలాగైంది? ఆదాము హవ్వల రక్తమే మరియ ద్వారా యేసులోనికి వచ్చి అమూల్యమైనదైతే అప్పుడు నా రక్తం కూడా అమూల్యమైందే. అందు మీ అందరి రక్తము, వింటున్న వాళ్ళందరి రక్తం అమూల్యమైందే. యేసు ప్రభు వారి రక్తము విలువ కట్టలేనంత అమూల్యమైన విలువైన రక్తము, ప్రశస్తమైనటువంటి రక్తమని ఎలాగా చెప్పగలుగుతాం? ఇంకో విషయం, హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయములో ఏడవ అధ్యాయం పదహారు, నాశనము లేని జీవమునకున్న శక్తిని బట్టి నియమింపబడిన ఒక యాజకుడు వచ్చాడు. నాశనము లేని జీవము, the life incorruptible, incorruptible life అంటే నశింపు లేని జీవం. ఈ లైఫ్ అనేది ఎక్కడ ఉంటుంది అంటే నిర్గమకాండం పదిహేడు పదకొండు ప్రకారం, నిర్గమకాండం పదిహేడు పదకొండు ప్రకారం. మరి ఒకవేళ లేవ్యకాండం లేవ్యకాండం I'm sorry లేవ్యకాండం సెవెంటీన్ లెవెన్. రక్తము దేహమునకు ప్రాణము, రక్తము దేహమునకు ప్రాణము. చదవండి అది.
రక్తము దేహమునకు ప్రాణము, మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయనట్లు బలిపీఠం మీద పోయుటకై దానిని మీకు
నీ నిమిత్తము ప్రాయశ్చితము చేయడానికి
బలిపీఠం మీద పోయుటకై దానిని మీకు ఇచ్చితిని.
బలిపీఠం మీద పోయి రక్తము అది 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 ఎన్నో వచ్చిన అది రక్తము దానిలో ఉన్న
రక్తము దానిలోనున్న ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తము చేయుము. పదిహేడు ప్రాణమును బట్టి
ప్రాణమును బట్టి. రక్తము లోపల ఏముందంటే ప్రాణము ఉన్నది అన్నాడు. రక్తము లోపల ప్రాణమున్నదని ఈ హెబ్రీ పత్రిక ఏడు పదిహేనులో నాశనము లేని జీవం ఒకటి ఉందంట. ఇప్పుడు నాలో నా రక్తంలో ప్రాణం ఉంది, మీ అందరి రక్తంలో ప్రాణం ఉంది, అయితే అది నాశనము లేని జీవం కాదు. లేవి పద పదిహేడు పదకొండు ప్రకారం అందరి రక్తములో అందరి ప్రాణం ఉంది, కానీ అది నశింపు లేని ప్రాణమైతే కాదు. ఇప్పుడు మేక రక్తము, కోడి రక్తము, కోడెదూడ రక్తము, అన్ని రక్తాలు అన్ని రక్తాలు దాని దాని ప్రాణం ఉంది, కానీ అది నాశనము కలిగిన రక్తమే. కానీ యేసు రక్తములో ఏ ప్రాణం ఉన్నదో అది నాశనము లేని జీవము. మరి నాశనము లేని జీవము యేసు ప్రాణంలోకి అలాగ వచ్చింది. ఇప్పుడు మరియమ్మ రక్తములో ఉన్నది కూడా నాశనం లేని జీవం కాదు, ఎందుకంటే మరియమ్మ చనిపోయింది, పాతి పెట్టబడింది, అట్లాగే ఉండిపోయింది. యేసు రక్తములో ఉన్నది నశించడానికి వీలు లేనటువంటి ప్రాణం కనుక అపొస్తలుల కార్యాలు రెండు ఇరవై నాలుగు చూడండి, అక్కడే ఏమంటాడంటే మరణము ఆయన్ని బంధించి ఉంచుట అసాధ్యము. మరణము ఎందుకు మరియను బంధించి ఉంచగలిగింది? మరియ భర్త అయిన యోసేపును ఎందుకు మరణం బంధించి ఉంచగలిగింది అంటే వాళ్ళ రక్తములో నాశనము కావడానికి అవకాశం ఉన్న జీవమున్నది. నశింపలేని జీవం మరియలో లేదు, దావీదులో లేదు, దావీదులో కూడా లేదు. అపొస్తలుల కార్యాలు రెండు ఇరవై తొమ్మిది, సహోదరులారా మూల పురుషుడగు దావీదు అతడు చనిపోయి సమాధి చేయబడెను, అతని సమాధి నేటి వరకు మన మధ్య ఉన్నది.
చేయబడెను మన మధ్యలో
కనుక మరి దావీదైతే చనిపోయి సమాధి చేయబడ్డాడు, కానీ యేసు ప్రభువు వారు ముప్పై ఒకటిలో
christ పాతాళములో విడవబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుత్థానమును గూర్చి చెప్పెను.
christ పాతాళములో విడవబడలేదు. యేసు ప్రభు యొక్క శరీరము కుళ్ళిపోలేదు. కారణం ఏమిటి అంటే నాశనము లేని జీవము ఆయన లోపల ఉన్నది. అపొస్తలుల కార్యాలు పదమూడు ముప్పై ఆరు ముప్పై ఏడులో
దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయెను గాని
దావీదు కుళ్ళిపోయెను.
దేవుడు లేపిన వాడు కుళ్ళు పట్టలేదు.
దేవుడు లేపిన వాడు కుళ్ళు ఎందుకు పట్టలేదంటే నాశనము లేని జీవము ఆయన రక్తం లోపల ఉంది, అందుకు ఆ రక్తం అమూల్యమైంది అంటాడు. లేకపోతే యేసు రక్తం అమూల్యమైంది కాదు. ఒక మేక రక్తము, ఎద్దు రక్తము, మనిషి రక్తము, నా రక్తము, నీ రక్తం, మరియ రక్తం, యోసేపు రక్తం, దావీదు రక్తం, యేసు రక్తం సమానమే. కానీ యేసు రక్తం అందరితో సమానం కాదు. మనందరి రక్తమేమో సామాన్యమైన మానవ రక్తము, యేసుది ఒక్కటి మాత్రమే అమూల్యమైన రక్తం. దాని క్వాలిటీ వేరు, యేసు రక్తం క్వాలిటీ వేరు. మరియమ్మ రక్తం యేసులోకి వస్తే మరి మరియమ్మ దాకానేమో మామూలు రక్తమా, యేసులోకి రాగానే రక్తం క్వాలిటీ ఎట్లా మారిపోయింది? మరియమ్మ దాకా మామూలు రక్తం వచ్చింది, అది యేసులోనికి రాగానే అమూల్యమైన విలువైన రక్తంగా ఎట్లా